మీరు ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకున్నారు. అలా అని కొత్త ఇల్లు ఏం కాదు, ఆల్రెడీ ఒకసారి యూజ్ చేసిన ఇల్లే. కానీ ఆ ఇల్లు ఏంటంటే ఒక అడవి పక్కన ఉన్నది కానీ, లేదా చుట్టుపక్కల నైబర్స్ ఎవరు లేకుండా ఉన్న ఇల్లు, లేదా కొంచెం క్రీపీగా ఆ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయిరా అని చుట్టుపక్కల వాళ్ళు చెప్పుకునేలాంటి ఇల్లు కొనుక్కుంటారా? నేనైతే ఇష్టపడను. కానీ మనకు తెలిసిన వాళ్ళు ఏంటంటే ఇలాంటిదే ఇల్లు కొనుక్కున్నారు. ఆ ఇల్లు ఆ టైంకి కొంచెం రేట్ తక్కువ వచ్చింది. అండ్ ఇంకా ఆ ఇంట్లో వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇంటరాక్షన్ అంతగా ఇష్టం ఉండదన్నమాట పక్క వాళ్ళతో. అందుకని వాళ్ళకి ఆ ఇల్లు బాగా నచ్చింది, అందుకే ఆ ఇల్లు తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని ఇన్సిడెంట్స్ని ఫేస్ చేశారు. అవి ఏంటంటే సినిమాలో చూపిస్తున్నట్టుగా ఇలాగ పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ కిటికీలు అవన్నీ కొట్టేసుకోవడం, ఎవరో గట్టి గట్టిగా నవ్వడం ఇలాంటివి కాదు. కానీ కొన్ని రకాలైన క్రీపీ ఇన్సిడెంట్స్ని వాళ్ళైతే ఫేస్ చేశారు. ఇలాంటివి వీడియోలో చాలా ఉన్నాయి. ఈ వీడియో కొంచెం పెద్దగా ఉందని టూ పార్ట్స్ చేశాను, చూసేయండి.
నెక్స్ట్ టైం ఏంటో తెలుసుకోవాలని ఉందా? అయితే కింద లింక్ ఉంది, క్లిక్ చేసి చూసేయండి.